Kalidindi water tank road వేసిన విధానం, గవర్నమెంట్ హాస్పిటల్. ఇదే రోడ్డు. ఈ బిల్డింగ్ అయినా గవర్నమెంట్ ల్యాండ్ని 2.5 సెంట్లు ఆక్రమించి తన ఇల్లుని కట్టుకున్నాడు. ఇదంతా గవర్నమెంట్ హాస్పిటల్ ల్యాండ్. దీన్ని ప్రభుత్వ అంగన్వాడీ కేంద్రానికి అప్పచెప్పగా దాన్ని ఆక్రమించి కట్టి ఉన్నారు. ఇదిగోండి రోడ్డు వేసిన విధానం చూడండి. దీన్ని రాజకీయ పలుకుబడులతో ఉన్న వారికి ఒకలాగా, ఇళ్ళున్నాయని ఒకలాగా, డ్రైనేజీకి వదిలిన స్థలంలో దాకా మేము గతంలో గజం స్థలాన్ని గవర్నమెంట్కి డ్రైనేజీ నిమిత్తం వదిలేను. దానికి water pipe line etcetera etcetera వాడుకుంటగా ఈ రోడ్డుని మేము ఇచ్చిన గవర్నమెంట్ ల్యాండ్లోకి రోడ్డుకు కరెంట్ స్తంభాల మీదుగా పోసి అవతల వారికి ఫేవర్ చేసే విధానంలో గవర్నమెంట్ కలిదిండి పంచాయతీ వ్యవహరిస్తుంది.
జోబులో పడిపోతాయి. అసలు ఎంత తింది కానీ బ్యాగ్లో వేసుకుని
అక్కడికే వదిలేస్తే నా దొడ్లో డ్రైనేజీ వదిలేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు.
తర్వాత కానీ పడిపోతాయి గమ్మా.
చూడండి, ఈ డ్రైనేజీ కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఆపేసేసి, కన్స్ట్రక్షన్ అవ్వకోకుండా ఆఫ్ చేసేసి నన్ను పంచాయతీ వారు బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఒకసారి చూడండి. ఇదే ఈ వచ్చాయన ఒకప్పుడు సైకిల్ మీద వచ్చాయన మా సరిహద్దుల్లో రాళ్లను పీకేసి గట్టు మీద వేయించిన వ్యక్తుల్లో ఇతను ఒకడు. పంచాయతీల్లో పనిచేస్తాడు ఇతను. ఇదేనే ఇదే. ఎవరికాళ్ళే స్థలాలు వదిలాం స్థలాలు వదిలామంటున్నారు. ఒకసారి చూడండి, మేము ఇచ్చిన స్థలానికి వాళ్ళు కట్టిన కట్టడాలకే. ఇదిగోండి రమేష్ గారు అని చెప్పి ఒక ఆయన కమ్మవారండి. ఈయన కమ్మవారు కాబట్టి ఆయన రోడ్డు ఆక్రమించేసుకొని కట్టేస్తే రోడ్డు ఒక పక్కకి వెళ్ళిపోద్ది. మా ఊర్లో కమ్మవారికి ఒక పాలన, కాపులకు ఒక పాలన. ఇదిగోండి ఈయన స్థలం ఎక్కడ దాకా ఉంటే అక్కడ దాకా గేట్ పెట్టేసుకున్నాడు. కావాలంటే మీకు సరిహద్దు రాయి కూడా చూపిస్తాను, పైకే ఉంటుంది, ఆ కింద ఉంది చూడండి ఒకసారి. ఇదిగోండి ఈయన కట్టిన విధానం ఇది.
ఇదిగోండి పక్కన కోమటి అయినా గతంలో ఇల్లు కొన్నాడు. ఇదిగోండి ఇదిగోండి రోడ్డు మీద డ్రైనేజీ, రోడ్డు మీద డ్రైనేజీ. అదిగోండి ఈయన కోమటి ఆయన ఎంతో కొంత కనీసం వెనక్కి వదిలి కట్టుకొని ఎదర పూల మొక్కలు పెట్టుకున్నాడు. కానీ కమ్మూరు మాత్రం వాళ్ళకి నచ్చినట్టుగా రోడ్డు ఆక్రమించుకొని కట్టుబడి కడితే వాళ్ళకి ఏలుబాటు అవుతుంది. మరి కాపులు ఏం పాపం చేశారంటారు? ఒకసారి చూడండి, అందరూ కూడా బాగానే లబ్ధి చెందారు. ఇదండి మా ఊరు యొక్క కమ్మవారి రాజ్యం. కమ్మ రాజ్యంలో కాపు బిడ్డలు నలిగిపోతున్నారు. టైటిల్ ఇదే ఉంటుంది, ఒకసారి మీరు కూడా చూడండి. ఎందుకంటే న్యాయం జరగాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారంటే ఆ రోజున ఎక్కువగా జన సైనికులే బయటకు వచ్చి రోడ్ల మీద నిలబడి నిరసనలు తెలియజేయడం కానీ, పవన్ కళ్యాణ్ గారు ఆయన విడిపించేందుకు చాలా ప్రయత్నాలు కానీ చేసిన వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారే ముందున్నారు. ఆయన గురించి మేము మాకెవరైతే అంటే పైన మా నాయకుడు చెప్పాడు కదా అని చెప్పి ఇక్కడ ఓట్లేసి గెలిపించుకున్నందుకు మాకు తగిన శాస్తే జరుగుతుంది. ఇలా ప్రతి చోట కూడా పంచాయతీలో సెక్రటరీని గ్రిప్పులో పెట్టుకొని కొన్ని కొన్ని తాయిలాలను వాళ్ళు పొందటానికి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మార్కెట్లో చలామణి అయ్యేందుకు మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం, ధర్మం అనేది ఒకసారి మీరే నిర్ణయించండి. ఇదిగోండి ఇక్కడ కట్టిన గోడ మేము గతంలో ఇచ్చిన గోడ ఇది. మేము దానికి సమానంగా మా స్థలాన్ని యొక్క దానికి ఇంకా 2 అడుగులు స్థలాన్ని వదిలి కన్స్ట్రక్ట్ చేస్తుంటే దాన్ని ఆపి మరి దేని గురించి ఏ లాభం కోసం చూస్తున్నారనేది మాకు ఇప్పుడు దాకా అర్థం కాలేదు. చాలా మమ్మల్ని మాత్రం బాగా ఇబ్బందులు పెడుతున్నారు. వాటర్ పైప్ లైన్కి 20,000 రూపాయల కలెక్షన్ డబ్బులు తీసుకున్నారు. 20,000 రూపాయలు వాటర్ పైప్ లైన్ కలెక్షన్కి డబ్బులు తీసుకొని నేను వాటర్ పైప్ వేయించడానికి తవ్వితే దాని గురించి కనీసం ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా వ్యవహరిస్తుంది పంచాయతీ. నా దొడ్లోకి డ్రైనేజ్ వాటర్ వదిలేశారు మొత్తం. ఇదండి మా ఊరి పరిస్థితి. కలిదిండిలో కమ్మరాజ్యం, కాపు బిడ్డలు నలిపివేత. ఇది ఒకసారి అర్థం చేసుకోండి.